దేవునికి స్తోత్రం. స్తోత్రబలులు చదువుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అబ్రాహాము విత్తనమైన త- మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అబ్రాహాము అనేక మంది యగునట్లుగా చేసిన దేవా నీకే స్తోత్రం. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడివైన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అసాధ్యములను సుధా సుసాధ్యములుగా చేయు మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం.
అదిరా.
అసాధ్యమైనది ఏదియు లేని లేని మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అపరంజి వంటి శిరస్సు గల మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అపరంజి కిరీటము తల మీద ఉంచి మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అపరంజి వంటి పాదములు గల మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అర్ప అర్పణములు అంగీకరించిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అర్పణముగాను బలి బలిగాను అప్పగించుకొను మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అబద్ధమాడనేరని దేవుడైన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అబద్ధపు క్రీస్తులను గు- గూర్చి హెచ్చరించిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అబద్ధపు ప్ర ప్రవర్కర్తలను గూర్చి హెచ్చరించిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అబద్ధపు బోధకులను గు- గూర్చి హెచ్చరించిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అన్యాయమును తీర్పు నొందిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అన్య అన్యాయము చేయని దేవుడైన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అన్యాయము చేయు ప్రతి వానికి హేములుగా ఎంచు మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అంగలార్పమును నాట్యముగా మార్చు మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అంగవస్త్రాన్ని తీసి తీసివేసినట్లుగా ఆకాశాన్ని తీసివేసి మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. అవిశ్వాసము బాగు చేసిన మా తండ్రివైన యేసయ్య నీకే స్తోత్రం. ఆమేన్.